ఇక అనర్హులను ఏరివేసేందుకే సదరం పునఃపరిశీలన, అర్హులైన దివ్యాంగులు ఉంటే పెన్షన్లు ఇస్తాము, సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. ఇక అనర్హులను ఏరివేయటానికే రాష్ట్రంలో సదరం ధృవపత్రాల పునఃపరిశీలన కార్యక్రమం ప్రభుత్వం నిర్వహిస్తుందని రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. బోగసు ధృవపత్రాలతో పెన్షన్లు పొందేవారిని ఏరివేస్తున్నామే తప్ప అర్హులైన వారి పెన్షన్ తొలగించటం లేదని స్పష్టం చేశారు. రాష్ట్ర సచివాలయంలో బుధవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలో 7.86 లక్షల మంది దివ్యాంగ పెన్షన్లు పొందుతుంటే వారిలో 5.10 లక్షల మంది సదరం ధృవపత్రాలను మరోమారు పరిశీలించడానికి నోటీసులు ఇచ్చామన్నారు. ఇప్పటి వరకు 4.50 లక్షల మంది తమ ధృవపత్రాలు తనిఖీ చేయించుకోగా వారిలో 1 లక్ష మంది వరకు అనర్హులను గుర్తించినట్లు వెల్లడించారు. 50,000 మంది పునఃపరిశీలనకు ముందుకు రాలేదని తెలిపారు. వీరందరికీ మరోసారి నోటీసులు ఇస్తామని చెప్పారు. అప్పటికీ సహకరించకపోతే పెన్షన్లు నిలిపివేస్తామన్నారు. వైద్యులు అనర్హులుగా గుర్తించిన వారు తాము అర్హులమని భావిస్తే మళ్లీ ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్ను సంప్రదించి అర్జీ అందచేస్తే పునఃపరిశీలిస్తామని తెలిపారు. వైకాపా ప్రభుత్వంలో డబ్బులు వసూలు చేసి తప్పుడు పత్రాలతో పెన్షన్లు మంజూరు చేశారని మంత్రి ఆరోపించారు. పులివెందులలో 1708 మంది, మచిలీపట్నంలో 1539 మంది, చంద్రగిరిలో 1604 మంది బోగస్ పెన్షన్దారులను గుర్తించామన్నారు. ఇక అత్యల్పంగా కాకినాడలో 19, విశాఖ దక్షిణ నియోజకవర్గంలో 39, తాడికొండలో 55 మంది బోగస్ పెన్షన్లు గుర్తించినట్లు వివరించారు. రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతీసేలా వైకాపా, సాక్షి దినపత్రిక తప్పుడు ప్రచారంతో విషం చిమ్ముతున్నారని మంత్రి పార్థసారథి ధ్వజమెత్తారు.